జై మార్కండేయ.
ఈరోజు పంచాంగం శుక్రవారం మూడు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు, కలియుగం ఐదు వేల నూట ఇరవై ఆరు, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, అశ్వేజ మాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల పది నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషములకు. తిథి ఏకాదశి సాయంత్రం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషముల వరకు, తదుపరి ద్వాదశి. వారం భృగువారము. నక్షత్రం శ్రవణ ఉదయం తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషముల వరకు, తదుపరి ధనిష్ట నక్షత్రం. యోగం ధృతి రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఏడు నిమిషముల వరకు, తదుపరి శూల. కరణం వణిజ ఉదయం ఆరు గంటల యాభై ఏడు నిమిషముల వరకు, తదుపరి విష్టి సాయంత్రం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషముల వరకు, తదుపరి బాలవ. వర్జ్యం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషముల నుండి మధ్యాహ్నం మూడు గంటల నాలుగు నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషముల నుండి ఉదయం తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషముల వరకు. తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషముల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పదహారు నిమిషముల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషం నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషముల వరకు. యమగండం మధ్యాహ్నం మూడు గంటల రెండు నిమిషం నుండి సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు. గుళిగాకాలం ఉదయం ఏడు గంటల ముప్పై ఎనిమిది నిమిషం నుండి ఉదయం తొమ్మిది గంటల ఏడు నిమిషముల వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నాలుగు నిమిషం నుండి తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై రెండు నిమిషముల వరకు. అమృత గడియలు రాత్రి పది గంటల యాభై ఐదు నిమిషం నుండి రాత్రి పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై ఒక్క నిమిషం నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషముల వరకు.
నమో మార్కండేయ యతివర్య.